Marwadi go back గొడవలు తీవ్రమవుతున్నాయి. కేసులు, నిరసనలతో అంతకంతకు రగడ పెరుగుతుంది. మార్వాడీల ఆధిపత్యంతో పాటు దౌర్జన్య కాండకు అంతే లేకుండా పోతుందని లోకల్ వ్యాపారులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఇటు మార్కెట్లు, అటు సోషల్ మీడియాలోనూ రచ్చ రచ్చ అవుతుంది. దీనికి తోడు పొలిటికల్ లీడర్ల మాటలతో పాటు మార్వాడా ఇష్యూ రాజకీయ రంగు పులుముకుంది. అసలు ఏంటి గొడవ? Marwadi go back ఫైట్ కు ఆజ్యం పోసిందెవరు? మార్వాడ వర్సెస్ స్థానిక వ్యాపారులు, వీరి గొడవ ఇప్పటిది కాదు, ఇక్కడిది కాదు. తెలంగాణతో పాటు ఏపీలోని అనంతపురం, విజయవాడ, గుంటూరులోని మార్వాడీలకు వ్యతిరేకంగా ఆందోళన హోరెత్తాయి. తెలంగాణలో marwadi go back నినాదం రచ్చ రచ్చ అవుతుంది. వీధుల్లో యాంటీ మార్వాడి స్లోగన్స్ దద్దరిల్లుతున్నాయి. సోషల్ మీడియాలో Marwadi go back hashtag trending అవుతుంది. బంధువులు ఆందోళనతో తెలంగాణలోని మార్కెట్ సాముదాయాన్ని రగడ రగడ అవుతున్నాయి. రాష్ట్రంలో ఎక్కడ చూసినా మార్వాడీలే వ్యాపారాలు చేసుకుంటున్నారని, స్థానికుల జీవనోపాధిని దెబ్బతీస్తున్నారని, దీనికి తోడు భౌతిక దాడులకు దిగుతూ దౌర్జన్యం చేస్తున్నారని ఆరోపిస్తూ స్థానిక వ్యాపారులు నిరసనలు చేపట్టారు. హైదరాబాద్ సహా తెలంగాణలో మార్వాడీలను వ్యతిరేకిస్తూ స్థానిక వ్యాపారులు ఎప్పటి నుంచో అడపాదడపా ఆగ్రహంగానే ఉన్నారు. అయితే మొన్న సికింద్రాబాద్ మార్కెట్లో పార్కింగ్ విషయంలో జరిగిన గొడవ పెద్దదైంది. ఈ గొడవే marwadi go back ఉద్యమానికి కారణమైంది. సికింద్రాబాద్ లోని మార్కెట్ వీధులు నిత్యం కిటకిటలాడుతూ ఉంటాయి. ఇరుకు వీధులు, ఇక కార్ వచ్చిందంటే జామ్ అయిపోతుంది. మార్కెట్ లో ఒక్క మార్వాడి షాప్ యజమాని కార్ పార్కింగ్ చేశాడు. అయితే బైక్ వెళ్ళడానికి కూడా గ్యాప్ లేదు. ఇక్కడ నుంచి కారు తీయాలని ఒక టూ వీలర్ వాహనదారుడు చెప్పాడు. ఇద్దరి మధ్య మాటా మాట పెరిగింది. దీంతో టూ వీలర్ వాహనదారుడిపై కార్ ఓనర్ తో పాటు అక్కడే ఉన్న మార్వాడీలు వచ్చి దాడి చేశారు. దీంతో అతనికి తీవ్ర గాయాలయ్యాయి. వీరి గొడవ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. పరస్పరం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదులు చేసుకున్నారు. మార్వాడీలు దాడి చేసిన దృశ్యాల వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. స్థానిక వ్యాపారుల ఉపాధిని దెబ్బ కొట్టడమే కాకుండా దౌర్జన్యం చేస్తున్నారని, దాడులకు దిగుతున్నారని ఒకరొకరుగా మాట్లాడుకోవడం ప్రారంభించారు. go back మార్వాడీలంటూ సోషల్ మీడియాలో వైరల్ గా చేశారు. తెలంగాణ వ్యాపారులు ఎక్కడికక్కడ నిరసనలు చేపట్టారు. ఆమన్గల్లో స్వచ్ఛందంగా దుకాణాలు మూసివేశారు. మార్వాడీలకు వ్యతిరేకంగా గోరేటి రమేష్ అనే గాయకుడు పాడిన పాట కూడా అత్యంత వివాదమై మార్వాడీల వ్యాపార ఆధిపత్యాన్ని, దోపిడీని విమర్శిస్తూ పాట పాడడంతో ఈ పాట సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీనికి తోడు ఒక స్థానికుడు మరొక మార్వాడీల ఫోన్ సంభాషణ ఉద్రిక్తతలను మరింత పెంచింది. దేనికైనా రెడీ, చూసుకుందాం రా అంటూ పరస్పరం మాటల తూటాలు పేల్చుకున్నారు. తెలంగాణలో, అందులోనూ హైదరాబాద్ లో మార్వాడీలు ఎక్కువ. బేగం బజార్, ఆబిడ్స్, సికింద్రాబాద్ సహా దాదాపు ప్రతి గల్లీలోనూ మార్వాడీల వ్యాపారాలు విస్తరించాయి. కిరాణా దుకాణాలు, స్టేషనరీ, హార్డ్వేర్, స్వీట్, పానీపూరి షాపులు, ఇలా మార్వాడీలు బిజినెస్లు చాలానే ఉన్నాయి. మున్సిపాలిటీలు, మండల కేంద్రాలు, గ్రామాల వరకు మార్వాడీల వ్యాపారం పాకింది.
మార్వాడీలు ఎక్కడికి వెళితే అక్కడ భాష నేర్చుకుంటారు. హైదరాబాద్ లోనే హిందీనే ఎక్కువగా వారు మాట్లాడిన జిల్లాలో మాత్రం మార్వాడీలు తెలుగు మాట్లాడతారు. అయితే మార్వాడీలు పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టి పెద్ద పెద్ద షాపులు తెరుస్తూ ఉండడంతో అప్పటి వరకు అక్కడే ఉన్న స్థానిక వ్యాపారులు దెబ్బతింటున్నారన్నది ప్రధాన విమర్శ. అంతేకాదు, తక్కువ రేట్ అంటూ నాసిరకం వస్తువులు అమ్ముతూ లోకల్ను దెబ్బ కొడుతున్నారని ఆరోపణ. జీఎస్టీని దాటివేయడానికి నగదులోనే ఎక్కువ బిజినెస్ చేస్తున్నారని కూడా విమర్శించేవారు ఉన్నారు. జీరో ఇన్వెస్ట్మెంట్ దందా చేస్తారని చెబుతారు. వ్యాపారాలకే సరిపెట్టకుండా ఉత్తరాది సంస్కృతిని తెలంగాణలో విస్తరిస్తున్నారని, తెలంగాణ కల్చర్ ను దెబ్బ కొడుతున్నారని విమర్శిస్తున్నారు. అయితే దేశంలో ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చని అడ్డుకోవడం ఏంటని మార్వాడీలు ప్రశ్నిస్తున్నారు. తాము తెలంగాణ వచ్చి స్థిరపడ్డాం, ఇక్కడే వ్యాపారాలు చేస్తాం, ఇక్కడే చస్తామని చెబుతున్నారు. marwadi go back అంటున్నారు. రోహింగ్యాలు go back అనే దమ్ము ఉందా అని ప్రశ్నిస్తున్నారు. go back marwadi నినాదం రకరకాల మలుపులు తిరుగుతుంది. ఇటు తెలంగాణ స్థానిక వ్యాపారులు, అటు మార్వాడీలు పోటాపోటీగా ఆందోళన చేస్తున్నారు. ఇంతవరకు లోకల్ వర్సెస్ మార్వాడీలుగా ఉన్న వివాదం పొలిటికల్ లీడర్ల కమెంట్స్ తో రాజకీయ రంగు పులుముకుంది. కొందరు రాజకీయ లబ్ధి కోసమే వెనక ఉండి కుట్ర చేస్తున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించడం పొలిటికల్ గా దుమారం నింపింది. marwadi go back పేరుతో కమ్యూనిస్టుల ముసుగులో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీల నాయకులు డ్రామాలు ఆడుతున్నారని బండి సంజయ్ వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు కాకరేపాయి. అయితే చిన్న గొడవలు బీజేపీ రాజకీయం చేస్తుందని కాంగ్రెస్, బీఆర్ఎస్లు కౌంటర్ ఇచ్చాయి. తెలంగాణలో మార్వాడీల వ్యతిరేక ఉద్యమం రాజకీయ నాయకుల మాటలతో మరింత అగ్గిరాజుకున్నట్టు కనిపిస్తుంది. సమాజంలో చీలికలు తెచ్చేందుకు కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయని అన్ని పొలిటికల్ పార్టీలు వ్యాఖ్యానించాయి. ఏదో చిన్న పార్కింగ్ గొడవను భూతద్దంలో చూపి రచ్చ చేస్తున్నారని అభిప్రాయపడ్డాయి. మార్వాడీలను లక్ష్యంగా చేయడం కంటే అక్రమ బంగ్లాదేశీల, రోహింగ్యాలపై దృష్టి పెట్టాలని, ప్రతి భారతీయుడికి దేశంలో ఎక్కడైనా వ్యాపారం చేసే రాజ్యాంగబద్ధమైన హక్కు ఉందని వ్యాఖ్యానించారు. అధికార కాంగ్రెస్ సైతం go back marwadi ఇష్యూలపై ఆచితూచి స్పందించింది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మార్వాడీలకు మద్దతు పలికారు. వారంతా మనలో ఒకరని, అలాంటి వారిని వెళ్లగొట్టే హక్కు ఎవరికీ లేదని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ కూడా ఇష్యూపై రియాక్ట్ అయింది. అత్యంత సున్నితమైన ఈ ఇష్యూను కొందరు కావాలనే పెంచుతున్నారని ఆ పార్టీ నేతలు ఆరోపించారు. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కూడా మార్వాడీలకు మద్దతు పలికారు. మార్వాడీలకు వ్యతిరేకంగా దేశంలోని అనేక ప్రాంతాల్లో ఆందోళనలు జరిగాయి. తమిళనాడులో ఉద్యమ స్థాయిలో స్థానిక వ్యాపారులు నిరసనలు చేపట్టారు. చెన్నైలో పెద్ద ఎత్తున ఉద్యమించారు. కానీ కొద్ది కాలంలోనే ఆ ఉద్యమం సద్దుమణిగింది. తెలంగాణలో అప్పుడప్పుడు స్థానిక వ్యాపారులు మార్వాడీల మధ్య గొడవలు జరుగుతున్న ఈ స్థాయిలో మాత్రం ఉద్రిక్తత వాతావరణం తలెత్తలేదు. అటు పెద్ద సంఖ్యలో ఉన్న మార్వాడి సంఘాలు ఒకటవుతున్నాయి. ఇటు లోకల్ వ్యాపారులు సైతం సంఘటితమవుతున్నారు.
పక్క పక్క షాపులోనే ఉండి దందా చేసేవారంతా ఇప్పుడు ఉరిమురిమి చూసుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో ఎప్పుడేం జరుగుతుందో అని సికింద్రాబాద్, అబిడ్స్, బేగం బజార్ సహా అనేక మార్కెట్ ఏరియాలో పోలీసులు భారీ ఎత్తున మోహరించాయి. వ్యాపారుల గొడవను వారికే వదిలేయకుండా రాజకీయ నాయకులు తలో మాట విసురుతుండడంతో ఈ వివాదం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమవుతోంది. మార్వడీలు అనగానే చాలా మంది వారు మహారాష్ట్ర నుంచి వచ్చారని భావిస్తారు. వాస్తవానికి మార్వడీలు రాజస్థాన్లోని మార్వార్ ప్రాంతానికి చెందిన ప్రజలు. జోధ్పూర్, బికనీర్, జైసల్మేర్, బార్మార్ వంటి ఎడారి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేవారు. అందుకే వీరిని మార్వడీలుగా పిలుస్తారు. మారు అంటే ధార్, ఎడారి ప్రాంతం, వాడి అంటే నివాసం. ఈ రెండు పదాల కలయికతో వారిని మార్వడీలుగా పిలుస్తారు. మార్వడీల్లో ఎక్కువ శాతం హిందువులే. జైన్ హిందూ ఆచారాల ఆధారంగా ప్రత్యేకమైన జీవన శైలి ఫాలో అవుతారు. రాజస్థాన్లో సారవంతమైన నేల లేకపోవడంతో వ్యవసాయం తక్కువ. దీంతో వీరంతా వ్యాపారాలపై దృష్టి పెట్టారు. బంగారం, ఆభరణాలు, ఫైనాన్స్, వస్త్రాల రంగాల్లో ఆరితేరిపోయారు. దేశమే కాదు ప్రపంచ నలుదిక్కులా విస్తరించారు. ఇండియాలో సుమారు క్రీస్తు శకం అరవయవ శతాబ్దం నుంచి మార్వడీలకు వ్యాపార చరిత్ర ఉందని చెబుతారు. అప్పట్లోనే రాజ్పుత్ రాజవంశాలకు చెందిన రాజులకు ఆర్థిక సలహాదారులు, వ్యాపారులుగా, రుణదాతలుగా సేవలు అందించారని చరిత్ర చెబుతుంది. పదహారవ శతాబ్దంలో మొఘల్ పాలన కాలంలో రాజస్థాన్, గుజరాత్ నుంచి వారణాసి, ఢిల్లీ, కోల్కతా వంటి ప్రధాన నగరాల్లో వ్యాపార కేంద్రాలు స్థాపించారు. మెల్లమెల్లగా దేశం నలుమూలలా విస్తరించారు. బ్రిటిష్ హయాంలోనూ మార్వడీలు ఆర్థికంగా బలపడ్డారు. ఇప్పుడు మార్వడీలు లేని నగరం, పట్టణం, చివరికి మండలం కూడా లేదు. పంతొమ్మిదవ శతాబ్దంలో తెలంగాణలో మార్వడీల వలసలు పెరిగాయి. నిజాం పాలనలో హైదరాబాద్ ఒక వాణిజ్య కేంద్రంగా మారడంతో మార్వడీలు వ్యాపార అవకాశాల కోసం ఇక్కడికి వలస వచ్చారు. బేగం బజార్, సుల్తాన్ బజార్, కిషన్ బాగ్ వంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున హోల్సేల్ వ్యాపారం చేశారు. అప్పట్లో కేవలం హోల్సేల్ మార్కెట్లో మాత్రమే వ్యాపారం చేసిన మార్వడీలు నెమ్మది నెమ్మదిగా రిటైల్ మార్కెట్లోకి కూడా వచ్చేశారు. మొదట్లో తమ ప్రాంతాల్లో హోల్సేల్ మార్కెట్ తెరిచి అక్కడ రిటైల్ వ్యాపారులకు చేరువయ్యేందుకు వచ్చామని చెప్పి హోల్సేల్ తో పాటు రిటైల్ వ్యాపారం చేస్తూ నేరుగా తమ వ్యాపారులను దెబ్బతీస్తున్నారని స్థానిక వ్యాపారులు చెబుతున్నారు. మొదట్లో కేవలం హైదరాబాద్ లోని కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమైన మార్వడీలు ఇప్పుడు మార్పుల గ్రామాలకు కూడా చేరి అన్ని రకాల వ్యాపారులు చేస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా వారసత్వంగా కొనసాగిస్తున్న వ్యాపారాలకు ఎక్కడి నుంచో వచ్చిన మార్వడీలు కొరకరాని కొయ్యలా మారినట్టు చిరు వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కిరాణా షాపుల్లో కూడా మార్వడీలు కాపీ చేసిన బ్రాండ్స్ తో తక్కువ ధరలకు విక్రయించి ప్రజల్ని మోసం చేస్తున్నారని వ్యాఖ్యానిస్తున్నారు. మార్వడీల దెబ్బకు అనేక స్థానిక వ్యాపారులు దుకాణాలను మూసివేసిన సందర్భాలు ఉన్నాయని చెబుతున్నారు.
వ్యాపారాన్ని ఒక యుద్ధంగా భావిస్తారు మార్వాడీలు. సమరంలో గెలవడానికి కావలసిన అన్ని రకాల ఎత్తులను ప్రయోగిస్తారు. మార్వాడీల జీరో దందా అధ్యయనం చేయాల్సిన ఒక బిజినెస్ థియరీ. హంగు ఆర్భాటాలు లేని జీవనశైలి వారి దుకాణం కలకలలాడినంతగా వారు ఉండే అద్దాలు మాత్రం ఉండదు. మార్వాడీ సముదాయం బలమైన సామాజిక బంధాలు, కుల సంఘాలు, వ్యాపార సంఘాల ద్వారా ఒకరినొకరు సహాయం చేసుకుంటూ ఉంటారు. తమ సంఘంలో పెట్టుబడి లేని వ్యక్తికి అందరూ తలా ఇంత ఇచ్చి వడ్డీ లేకుండా అప్పిస్తారు. ఇలాంటి సహకారం వ్యాపార విస్తరణకు ఎంతగానో సహకరిస్తుంది. ఒకవేళ అతను వ్యాపారంలో ఫెయిల్ అయినా కనీసం తమ షాపుల్లో జీతానికైనా నియమించుకొని ఉపాధి కల్పిస్తారు తప్ప వదిలేయరు. మనీ మేనేజ్మెంట్ లో వీరిది డిఫరెంట్ స్థాయి. అందుకే బిజినెస్ లో వీరి సక్సెస్ రేటు ఎక్కువ. మన దేశంలో బిలియనీర్లో నలభై రెండు మంది శాతం మార్వాడీలే. మారుమూల ప్రాంతాల్లోనైనా దుకాణం ప్రారంభించడం మార్వాడీల పంత. పెట్టుబడులు కుమ్మరించి పెద్ద పెద్ద షాపులు పెడతారు. అయితే మార్వాడీల రాకతో వారసత్వంగా వచ్చిన తమ వ్యాపారాలు మూసేసే ప్రమాదం ఏర్పడిందని స్థానిక వ్యాపారుల మాట. దీనికి తోడు మార్వాడీలు సిండికేట్ గా మారి హోల్సేల్ మార్కెట్ ను శాసించడమే కాకుండా రిటైల్ ను కొల్లగొడుతున్నారని చెబుతున్నారు. ఒక జట్టుగా ఉండి ఆధిపత్యం కొనసాగిస్తున్నారని విమర్శిస్తున్నారు. వాచ్మెన్ దగ్గర నుంచి సర్వెంట్ల వరకు తమ వాళ్ళకి మాత్రమే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉంటారు తప్ప స్థానికులకి ఉద్యోగాలు ఇవ్వరని మరో ఆరోపణ వీరిపై వినిపిస్తుంది. ఇది ఇలాగే కొనసాగితే తమ మనుగడ కష్టమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలా మార్వాడీలపై కొన్నేళ్లుగా హైదరాబాద్ తో పాటు తెలంగాణ జిల్లాలో ఎంతో కొంత వ్యతిరేకత ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో సికింద్రాబాద్ లో కార్ పార్కింగ్ గొడవలో మార్వాడీలందరూ కలిసి ఒక వ్యక్తిపై దాడి చేయడం, ఆ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పెద్ద రచ్చ అవుతోంది. మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న స్థానిక వ్యాపారులు marwadi go back అంటూ స్వరం పెంచుతున్నారు. గోరటి రమేష్ మార్వాడీలను విమర్శిస్తూ రాసిన పాట కూడా వైరల్ కావడంతో మార్వాడీలపై వ్యతిరేకత మళ్లీ తెరపై కూర్చుంది. దీనికి తోడు రాజకీయ నాయకుల మాటలు మంటల్లా ఎగిసిపడుతూ అగ్నికి ఆజ్యంలా మారాయి. కానీ దేశంలో ఎవ్వరు ఎక్కడైనా వ్యాపారం చేయొచ్చని చట్టాలు చెబుతున్నాయి. మార్వాడీలు స్థానిక వ్యాపారుల మధ్య ఉద్రిక్తత చల్లార్చేలా రాజకీయ పార్టీలు నడుం బిగించాలి. స్థానిక వ్యాపారులు కూడా వ్యాపార పోటీని సానుకూల దృక్పథంతో స్వీకరించాలి. లేదంటే ఉద్రిక్తతలు మరింత పెరిగే ప్రమాదం ఉంది.